Sankranti మనం చెప్పుకుంటున్నాం కదా. సంక్రాంతి పండుగలో సంక్రాంతి అనగానే సంక్రాంతి ఒకటి రాదంట. సంక్రాంతి ఎప్పుడు కూడా ముందు వెనక రెండు పండుగలను తీసుకొస్తుంది. ఎలా ఉంటుందంటే సంక్రాంతి ఓ మహారాణి అయితే ఇటుపక్క అటుపక్క చెలికెత్తలు ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందంట. అంటే సంక్రాంతికి ముందు భోగి వస్తుంది. ఈ భోగి పండగ ఏంటి, భోగి పండగలో విశేషం ఏంటి, అసలు సంక్రాంతి పండుగ చేసుకున్నాక మరి ముందున్నటువంటి పండగ భోగి పండగగా ఎందుకు చేసుకోవాలి అంటే ఏ పండగకైనా ముందు ఆరంభం ప్రారంభం ఉంటుంది. అలా భోగి పండగ. ఈ భోగి పండగలో ఏం చేస్తారు అంటే ఎటు చూసినా భోగి మంటలు వేస్తారు. భోగి మంటలు ఎందుకు వేయాలి? చలికాలంలో ఉన్నటువంటి ఆ చలిని కాచుకోవడం కోసమేనా? కాదు, అందరం ఒక్కటని చెప్పడం కోసం వీధి మూలలలో అందరూ కలిసి ఆ వీధిలో పనికిరానటువంటి వాటిని అన్నిటిని వేసి భోగి మంటలుగా చేసి అందరూ ఆ నీటిని తీసుకువెళ్ళి స్నానం చేయడం అనేటువంటిది ఒక గొప్ప సంస్కృతి. అంతేనా అంటే ఈ కాలంలో పంటలు వస్తాయి. ఈ పంటల్ని అన్నీ ఒక చోట కుప్పపోసిన తర్వాత ఏ దొంగ దొర రాకుండా ఉండడం కోసం వేసే మంటలు కూడా భోగి మంటలే అంటారు. అంతేకాదు అక్కడ ఉన్నటువంటి ఈ భోగి మంటల ద్వారా ఆ చిన్న చిత్తగా ఉండేటువంటి చలికాలంలో అప్పుడే ప్రారంభమైనటువంటి క్రిమి కీటకాదులందరి అన్నీ చనిపోవడానికి ఈ మంట దోహదం చేస్తుంది. అందువల్ల భోగి మంటలు వేస్తారు. సరే, ఏది ఏమన్నా భోగి మంటలు వేయడం అంటే ఇప్పటి వరకు కూడా చక్కగా ఆవు పేడలతో చేసినటువంటి పిడికలను అందులో వేయడం, కర్రలు వేయడం, మనకు పనికి రాకుండా ఉన్నటువంటి అంటే ఏదైతే నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తాయో అలాంటి వాటిని అన్నింటినీ ఒక్కొక్కటిగా భోగి మంటల్లో వేసేసి ఆ అమ్మాయ అంటారు. అంటే ఈ భోగి మంటలలో ఒక తాత్విక అర్థం కూడా ఉంది. ఈ భోగి మంటల్లో చెత్తా చెదారం వేయమంటారు కదా అంటే కేవలం చెత్తా చెదారం కాదు, మనలో కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి అనేకమైన అనాలోచితమైనటువంటి అసలు పనికిరానటువంటి ఆలోచన పరంపర ఏదైతే ఉందో ఈ భోగి మంటలలో వాటిని వేసి ఇక్కడ నుండి ఒక మంచి సాకారమైనటువంటి ఆలోచనలు మాత్రమే పెంపొందించుకోండి అని మనకు చెప్పక చెప్పేటువంటి ఒక తాత్విక అర్థం. ఇలా భోగి మంటలన్నీ కూడా ఈ ఆనందంగా వేస్తాం. అంతేనా అంటే ఆ రోజు భోగి స్నానాలు, భోగి స్నానాల తర్వాత ఇంకా మధ్యాహ్నం ఇంకా గొప్పనైనటువంటి సంగతి ఏంటంటే పసిపిల్లల మీద భోగిపళ్ళు వేయడం అనేటువంటిది ఉంది. ఈ భోగిపళ్ళు ఎందుకు వేయాలి, ఎంత వయసు ఉన్న వాళ్ళకి వేయాలి అంటే దాదాపు 6 సంవత్సరాలు లేదా కొన్ని చోట్లయితే 8 సంవత్సరాల వరకు కూడా ఉన్నటువంటి పిల్లలకి భోగిపళ్ళు వేస్తారు. భోగిపళ్ళు అంటే ఏంటి? కేవలం రేగుపళ్ళు మాత్రం తెచ్చి వేస్తారు. రేగుపళ్ళల్లో కాసిన్ని నాణాలు, అవి కూడా రాగి నాణాలు వేయాలి. ఇప్పుడు అది ఉన్నా లేకపోయినా నాణాలు, కాస్త పిండి వంటతో చేసినటువంటి కొన్ని గుండ్రంగా ఉండేటువంటి కొన్ని పిండి వంట చేసేటువంటి పదార్థాలు ఇవన్నీ కలిపి పిల్లల మీద వేస్తారు. ఎవరు వేస్తే కొన్ని పువ్వులు కలుపుతారు. ఎవరెవరు వేస్తారు? పెద్ద ముత్తైదువులందరూ వేస్తారు. ఈ వేసినప్పుడు ఎలా వేస్తారు అంటే ఆ పసిపిల్లల్ని చక్కగా తూర్పు వైపు కూర్చోబెట్టి అందరూ కూడా ఆ భోగి పళ్ళు వేస్తూ దృష్టి పోవాలని, దృష్టి దోషం లేకుండా ఉండాలని భోగి పళ్ళు వేస్తూ ఉంటారు. అంటే పసిపిల్లలు పసిప్రాయంలో జరిగేటువంటి ఆ నరదృష్టి ఏదైతే ఉందో అది ఆ బిడ్డలకు అంటకుండా ఉండాలి అని ఇవన్నీ వేస్తారు. మరి అలా వేసినప్పుడు కేవలం రేగుపళ్ళే ఎందుకు వేయాలి, వేరే ఏమైనా వేయొచ్చు కదా అంటే వేయొచ్చు. కానీ రేగుపళ్ళు అనగానే దీన్ని సంస్కృతంలో బదరీ ఫలము అంటారు. ఈ బదరీ ఫలము అంటే సూర్యుడికి ప్రతీకగా ఉంటుంది. ఇది సూర్యమాసం అన్నాం కదా, సూర్యుడికి సంబంధించిన శక్తి అన్నాం కదా, ఆ సౌరశక్తిని పొందడం కోసం చేసేటువంటి ప్రయత్నంలో ఈ రేగుపళ్ళను వేస్తారు. అంతేనా అంటే ఒకనాటి కాలంలో నరనారాయణులిద్దరూ కూడా బదరీ వనంలో తపస్సు చేశారు. ఆ తపస్సు చేసిన ఫలితంగా ఈ బదరీ ఫలాలను కనుక పిల్లల మీద వేసినట్టయితే ఆ నరనారాయణుల ఆశీస్సులు మా పిల్లలకు కలుగుతాయి అని గట్టిగా నమ్మి భోగిపళ్ళు వేస్తారు. అలా భోగి పీడ అని అంటుంటారు. ఈ భోగి పళ్ళు వేసినప్పుడు పిల్లల మీద ఉన్నటువంటి దృష్టి దోషం పోవడం, వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చితక పీడలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా నశిస్తాయి. దాంతోపాటు అక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, అంటే 10 మంది ముత్తైదులు వేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరూ అలా వేయడం వల్ల ఆశీబలం పెరుగుతుంది. దాంతోపాటు అందరికీ ముత్తైదులకి తాంబూలం ఇవ్వడం అనేటువంటిది కూడా చేస్తే ఈ భోగి ఫలితం ఉంటుంది. ఇంకా అంతేనా, భోగి పండుగ రోజు ఇంకేమైనా చేస్తారా అంటే ఇంకొక పని కూడా చేస్తారు. మనందరికీ తెలుసు, మార్గశిర మాసం వచ్చిందంటేనే తిరుప్పావై చదవడం అనేది మొదలు పెడతారు. ఇదంతా కూడా మరి ఈ రోజు గోదమ్మ కళ్యాణం చేస్తారు. అంటే సాక్షాత్తు ఆ రంగనాథంలో లీనమైనటువంటి తల్లి గోదాదేవి, ఆ గోదాదేవి యొక్క కళ్యాణం చక్కగా అన్ని దేవాలయాలు, విష్ణు సంబంధితమైనటువంటి అన్ని ఆలయాల్లో కనిపించేటువంటిది గోదా కళ్యాణం. కాబట్టి ఈ గోదా కళ్యాణాన్ని చూసి తరించేటువంటి అవకాశం కూడా అందరికీ లభిస్తుంది. అమ్మ యొక్క అంటే ఒక భక్తురాలు యొక్క తత్వం ఎలా ఉంటుంది, భక్తురాల్ని భగవంతుడు ఎలా చూస్తాడు, ఆ ఎట్లా అంటే ఈ ఆత్మ పరమాత్మలో కలవడానికి కావలసినటువంటి ఆ భక్తి ఎలాంటిది అని చెప్పక చెప్పే వృత్తాంతమే మన గోదమ్మ కళ్యాణం. ఈ తల్లి ఈ మాసంలో అందరూ కూడా చేసేటువంటి పని ఏంటంటే ఆ తల్లి చెప్పినటువంటి తిరుప్పావై ఏవైతే ఉన్నాయో పాశురాలు, ఆ పాశురాలను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా, రెండో రోజు రెండు, మూడో రోజు మూడు, ఇలా చదువుతూ నెల రోజులు పాశురాల్లో తరలించేటువంటి వాళ్ళకి చివరి రోజు అమ్మ కళ్యాణంతో పూర్తవుతుంది ఈ ఫలం. అలాగా దీన్నే శ్రీవ్రతము అంటారు, గోదా కళ్యాణోత్సవము అంటారు. ఏది ఏమన్నా ఈ గోదా కళ్యాణోత్సవంతో భోగి అంటే భోగాలు అనుభవించేది. ఏ భోగాలు? ఒక ఆత్మ పరమాత్మలో లీనమయ్యేటువంటి ఆ అద్భుతమైనటువంటి యోగం కలిగేటువంటిదే భోగి పండగ అని మనం చెప్పొచ్చు.